అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మాఘమాస గురువారం. ఈ గురువారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ మార్కండేయుని కథ మీకు సకల పుణ్యాలను చేకూరుస్తుంది. ఇక కథలేంటో చూసేద్దామా? కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఆపద వచ్చినప్పుడు పెద్దల మాట వినాలి అన్న వాక్యానికి నిదర్శనమే ఈ కథ. ఒక ఊరిలో మృకండు, మరుద్వతి అను దంపతులు ఉండేవారు. మృకండు ఒక ఋషి, అతని భార్య ఉత్తమ ఇల్లాలు. జంతువులు తమ శరీర దురదను పోగొట్టుకోవడం కోసం బండ్లరాళ్ళకేసి తమ శరీరాన్ని రుద్దుకుంటూ ఉంటాయి కదా. మృకండు ఒకసారి ప్రకృతిని మర్చిపోయి తపస్సు చేసుకుంటూ ఉండగా శిలలా మారిపోయాడట. అప్పుడు జంతువులు తమ శరీరాన్ని ఈ శిలకు రాపిడి చేయడం వల్ల ఇతనికి ఈ పేరు వచ్చింది. ఈ దంపతులకు చాలా కాలం సంతానం లేక బాధపడుతూ ఉన్నారు. ఈ ముని పిల్లల కోసం అడవులకి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. ప్రతి క్షణం శివుణ్ణే ధ్యానిస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా ఆ అడవిలో చాలా కాలం తపస్సు చేశాడు. శివుడు ఇతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. మృకండు నీ పరీక్షింపదలిచి శివుడు ఇలా అంటాడు, నీకు సంతానం తప్పక కలుగుతుంది, అయితే ఒక షరతు. నీకు సకల దుర్గుణములు కలిగి అందరికీ హాని కలిగించే పూర్ణాయుష్ కలిగిన చిరంజీవి కావాలా, లేదా సకల సద్గుణాలు కలిగి అందరికీ మేలు చేసేవాడు కేవలం 16 సంవత్సరాలు మాత్రమే బతికే సుపుత్రుడు కావాలా, నీవే కోరుకో అని వరమిస్తాడు. ఆ మునికి సంతానం కలిగింది అన్న ఆనందం కొంతసేపు కూడా లేకుండా పోయింది ఈ వరం విని. కొంత సమయానికి ఈ విధంగా శివునితో అన్నాడు పరమాత్మ, అర్ధనారీశ్వర, భోలాశంకర, మార్కండేయ, 100 ఏళ్ళు బ్రతికి లోకానికి హాని కలిగించే కుమారుడి కంటే కొన్నాళ్ళు జీవించిన 10 మందికి మంచి చేసి మన్ననలు పొందుతూ సహాయపడే గుణం ఉన్న ఉత్తమ కుమారుడు ఉండటమే మేలు. నాకు సద్గుణాలు ఉన్న పుత్రుడు కావాలి, ప్రసాదించు తండ్రి అని మృకండు ఆ పరమేశ్వరునితో వినయంగా అడుగుతాడు. శంకరుడు ఆ మాటలకు ఎంతగానో సంతోషించి తదాస్తు అని వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత కొంతకాలం తర్వాత మరుద్వతి గర్భవతి అయింది. మగబిడ్డకు జన్మనిచ్చింది. అతనికి మార్కండేయుడు అని పేరు పెట్టుకున్నాడు. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. చిన్ననాటి నుండి సకల విద్యల పట్ల ఎంతో ఆసక్తిగా ఉండేవారు. మార్కండేయునికి 7 సంవత్సరాలు రాగానే ఉపనయనం చేయించారు. 16 సంవత్సరాల నాటికి సకల విద్యలను నేర్పించారు.
మార్కండేయుడు చిన్ననాటి నుంచి శివభక్తుడు. శివలింగాన్ని నిత్యం ఎంతో భక్తితో పూజించేవాడు. మారేడు ఆకులతో అభిషేకం చేసేవాడు. కొంతకాలం తర్వాత మార్కండేయుడికి 16 సంవత్సరాలు వచ్చేశాయి. మార్కండేయుడికి మరణకాలం సమీపించింది. అందరూ ఎంతో బాధపడుతుంటే మార్కండేయుడు వారిని ఓదార్చాడు. ఆ శివుడు దగ్గరికే వెళ్తున్నాను, నాకు సంతోషంగా ఉంది, మీరు చింతించవద్దు అని తల్లిదండ్రులను సముదాయించేవాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, నాయన మార్కండేయ, నేను నీకు ఒక మాట చెబుతాను విను. నువ్వు మరణం నుంచి బయటపడాలి అంటే నేను చెప్పినట్లు చేయి. ఇంకా నీ మరణానికి 14 రోజులు సమయం ఉంది. ఈ 14 రోజులు నువ్వు ఈ శివలింగం ఉన్న గర్భగుడిలోనే ఉండు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దు. శివుణ్ణి పూజిస్తూ అక్కడే ఉండు, ఆ దేవుడే కాపాడతాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మార్కండేయుడు అలాగే అని బ్రహ్మకు నమస్కారం చేసి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుని గర్భగుడిలోకి వెళ్ళి 14 రోజులు అక్కడే ఉంటాడు. అనుకున్న మరణకాలం సమీపించింది. యమభటులు పాశాన్ని తీసుకుని వచ్చారు. మార్కండేయుడు గుడిలో ఉండటంతో అతని ప్రాణాలను హరించలేకపోయారు. దీంతో యముడు వచ్చాడు. మార్కండేయ, నీకు మరణం సమీపించింది, కావున నీవు బయటకు రా అని పిలుస్తాడు. కానీ మార్కండేయుడు అస్సలు రాలేదు. శివలింగాన్ని వదలనే వదలలేదు. దీనితో యముడు లోపలికి పాశాన్ని వదిలాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి మార్కండేయుని రక్షించాడు. యముడు వెళ్ళిపోయాడు. శివుడు మార్కండేయునికి పూర్ణాయుషు ప్రసాదించి మాయమైపోతాడు. మార్కండేయుడు సంతోషంగా జీవిస్తాడు. ఆపద కలిగినప్పుడు మార్కండేయుడు బ్రహ్మమాట విన్నాడు కాబట్టి ప్రాణాలు కాపాడుకున్నాడు. కావున పెద్దల మాట విని ఆచరించాలి అన్నది ఈ మార్కండేయుని కథలో సారాంశం. భగవంతుని చూడాలంటే రోజు ఎంత సమయం పూజ జపం చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఏ మంత్రాన్ని ఎంత సాధన చేయాలి అని కొంతమంది మనల్ని సందేహం ఉంటుంది. మరికొంతమంది దేవుడింటే చూపించండి, దానికోసం మీరు చెప్పినదంతా సాధన చేస్తాం, చూపించగలరా అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇలా ప్రశ్నించే వారికి మహాత్ముల సమాధానం ఇదేనండి. ఒకసారి వివేకానంద స్వామి తన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంసను కూడా ఇలాగే దేవుడు ఉన్నాడా అని మనకంటే తలతిక్కగా ప్రశ్నించాడట. దానికి రామకృష్ణ పరమహంస గారు దేవుడు ఉన్నాడు అంటూ ప్రశాంతంగా సమాధానమిస్తాడు. దానితో వివేకానందుల వారికి సంతృప్తి కలగకపోవడంతో మీరు చూశారా అంటూ మరొక మొండి ప్రశ్న వేస్తాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస వారు చిరునవ్వుతో దేవుణ్ణి చూశాను, చూస్తున్నాను, నిన్నిలా చూస్తాను, ఆయనను అలాగే చూస్తాను అని చెప్తాడు. దానికి వివేకానంద గారు మరి నేను చూడాలంటే ఏం చేయాలి అని అడుగుతారు గురుదేవులను. గురుదేవులు వెంటనే వివేకానందుడిని మెడపట్టి పక్కనున్న నీటి తొట్టులో ముంచి ఒక్క నిమిషం పాటు గిలగిలా కొట్టుకున్న తర్వాత వదిలిపెడతారు. తర్వాత ప్రశాంతంగా వివేకానందం చూస్తూ నీకు ఇప్పుడేమనిపించింది అంటూ అడుగుతారు. అప్పుడు వివేకానందుల వారు, గురుదేవా, మీరు నీటి తొట్టిలో నన్ను ముంచినప్పుడు ఇంకొక క్షణం గాలి లేకుంటే నేను బ్రతకలేనేమో అని భయం వేసింది. ఒక్క శ్వాస తప్ప ఇంకేమీ అవసరం లేదు అనిపించింది అంటాడు వివేకానందుల వారు. వెంటనే గురుదేవులు వివరిస్తూ, శ్వాస కోసం నువ్వు ఆ క్షణం పడిన అదే ఆరాటం నీలో కలిగిన, నీవు లేకుంటే నేను బ్రతకలేనని ఆర్తి నీలో కలిగిన మరుక్షణం ఆయన దర్శనమవుతుంది అని వివరించాడు పరమగురువు. అంత సాధన చేయాలి భగవద్ దర్శనం కోసం. కానీ మనమేమో కొబ్బరికాయ కొట్టగానే ఆయన కనపడాలంటే ఎలా చెప్పండి? స్వామి, నేను ఒక 5 గంటల పాటు నిన్ను తప్ప మరొకరిని తలవను అని ధ్యానిస్తాను. మిగతా సమయంలో నా బుద్ధి అలా అలా గాలికి తిరిగి చెత్త విషయాలను ఆలోచిస్తూ ఉంటుంది. మరి నువ్వు నాకు కనపడతావా అంటే ఆయన నీకెలా కనపడతాడు చెప్పండి? నీకు భగవద్ దర్శనం కావాలంటే ప్రతి క్షణం ఆయన ఎందే, ఆయన మందే మనసు లగ్నమై ఉండాలి. నువ్వు భౌతికంగా ఏ పనిలో ఉన్నా నీ చిత్తమంతా ఆయన స్మరణలో ఉండాలి. అప్పుడే సర్వవ్యాపి అయిన జగద్రక్షకుడు ప్రతి క్షణం నీతోనే ఉన్న భావన ఏర్పడుతుంది. అవకాశం కూడా ఉంటుంది. నీ సాధన సమయానికి లోబడి కాకుండా ప్రతి క్షణం ఆయన నీకు ప్రసాదించిన భిక్ష అనే విషయాన్ని నీ మనసు అంగీకరించిన మరుక్షణం నీవు ఏ ధ్యానం, ఏ పూజ చేయనవసరం లేకుండానే దర్శన భాగ్యం కలుగుతుంది. అందుకే వివేకానందుల వారు ఒక చోట నీ పూజలు, జపతాపాలు, సాధనలు ఏవి ఏవి భగవంతుని దర్శింపజేయలేవు, కేవలం ఆయన కరుణ తప్ప అని మనం చేసేవి బుద్ధి క్రమంగా చేస్తూ ఉంటే మన మనసు పవిత్రమై ఆయనను వదిలి ఉండలేని ఆర్తి మనలో కలుగుతుంది. అప్పుడు లేగదూడ పిలుపు విన్న గోమాతల పరుగు పరుగున భగవంతుడే వస్తాడు. మనకంటే తొందర. భగవంతుణ్ణి భక్తితో ధ్యానించాలే కానీ ఆయన్ని పిలిచామంటే అతి తొందరగానే మనల్ని రక్షింపుతాడని ఈ కథలో రామకృష్ణ పరమహంస వివేకానందుల వారికి వివరంగా చెబుతాడండి. మనం కూడా అంతేనండి. భగవంతుడు ఉన్నాడు అంటే ఉన్నాడు, లేడు అంటే లేడు. ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ భగవంతుడి మీద ఉండాల్సింది నమ్మకం. నమ్మకంగానే మనం ప్రార్థించితేనే ఉంటుంది. ఉన్నాడా లేడా అని సందేహంలో ఉంటే ఆ సందేహమే మన జీవితం అంతా మనల్ని వెంటాడుతుంది. కాబట్టి ఆధ్యాత్మికం వైపు అడుగులు వేద్దాం, భగవంతుని నమ్ముదాం, భగవంతుడే మనల్ని రక్షిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు.